Welcome to 9TV Telugu news channel. ఈ రోజు వార్తలు.
పెద్ద బొమ్మలాపురం తూర్పు బజార్ రామాలయం టెంపుల్ దగ్గర గల బోరు మోటార్ సంఖ్య 15/12/2023 తేదీన స్పందనలు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అధికారులు స్పందించట్లేదు. అలాగే మండలం నందు గల కటకానిపల్లె, చింతల గ్రాహకారం, రామచంద్రకోట నందు నీటి ఎద్దడి తీవ్రంగా ఉన్నది. రామచంద్రకోట వైఎస్ బొమ్మ ఎదురు బజార్ నందు బోరును మూసివేయబడినది. ఈ విషయం స్పందనలో అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగినది. అధికారులు వచ్చి చూచి సమస్యను పరిష్కరిస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు అధికారులు రాలేదు, చూడలేదు. మేము అధికారుల కొరకు ఎదురు చూస్తున్నాము. ఈ కార్యక్రమంలో దొర్నాల బీజేపీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షుడు సురవరపు గండి వీరారెడ్డి, మండల పార్టీ కిసాన్ మోక్ష అంబాటి అల్లురెడ్డి, వెన్న లక్ష్మీరెడ్డి, స్టేట్ కౌన్సిల్ మెంబర్ బొచ్చు మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దోర్నాల మండలంలో గ్రామాలలో మంచినీటి సమస్య కోసం మేము స్పందన కార్యక్రమంలో మొన్న ఇక్కడికి వచ్చిన జేసీ గారికి కూడా మేము స్పందనలో భారతీయ జనతా పార్టీ మండలం తరపున మేము అర్జీ కూడా ఇచ్చి ఉన్నాము. కానీ ఆ అర్జీ ఇచ్చిన కనీసం వారం రోజులు గడుస్తున్నా కూడా నేటి వరకు గ్రామాల్లో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఎవరు కూడా ఆ స్పందించకుండా గ్రామాల్లో మంచినీటి ఎద్దడి తీవ్రతంగా ఉన్నా కూడా నేటి వరకు అధికారులు పర్యవేక్షణ కానీ అధికారులు వచ్చి కూడా ఆ సమస్యను తీర్చే విధంగా మా పరిష్కారాన్ని దిశగా అడుగులు వేయటం లేదు. కనుక పెద్దబొమ్మలాపురంలో దాదాపు తూరు బజార్ రామాలయం దగ్గర 2 నెలల కిందట మోటారు శాంక్షన్ అయింది. కానీ పెద్దబొమ్మలాపురంలో వైసీపీ నాయకుడు ఇంట్లో పెట్టుకొని నేను ఆ ఇంజన్ కాలిపోతే ఆ ఇంజన్ కాలిపోయిన బిగియటానికి ఇక్కడున్న అధికారులు ఆ నాయకుడి ఇంట్లో నుంచి.